పబ్లిక్ రేపు అందరికి దీంట్లో రెండు వేల పూతరేకులు వాళ్ళ ప్రసాదం కొబ్బరి బొండ.
ముందుగా nellore ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు సీఎంఆర్ గ్రూప్ వారు, తర్వాత ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారి తరఫున ఈ పర్యావరణాన్ని రక్షిద్దామన్న ఒక కాన్సెప్ట్ మీద మట్టి ప్రతిమల డిస్ట్రిబ్యూషన్ కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు పర్యావరణాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. సో సీఎంఆర్ గ్రూప్ వారు గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ మట్టి ప్రతిమలను డిస్ట్రిబ్యూషన్ ఏదైతే చేస్తున్నారో అది మంచి కాన్సెప్ట్. మనం కూడా పర్యావరణం రక్షించడం కోసము మట్టి ప్రతిమను ప్రతి ఒక్కరి ఇళ్లలో ఎవరైతే మనము వినాయక చవితి జరుపుకుంటాం వాళ్ళందరూ కూడా పర్యావరణం రక్షించడం కోసం మట్టి ప్రతిమల్ని ప్రతిష్ఠించి పూజలు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
వినాయక చవితి శుభాకాంక్షలు. మా వినాయక చవితి సందర్భంగా మేము ప్రతి సంవత్సరం అంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ మట్టి ప్రతిమలు వినాయకుడికి పూజించాలనే ఉద్దేశంతో, అంటే ప్లాస్టర్ ప్యారిస్ అలాంటి లోహాలతో తయారు చేసిన విగ్రహాలు కాకుండా ఓన్లీ మనకి ఏ విధమైన హాని చేయనటువంటి మట్టి బొమ్మలతో వినాయకుడిని పూజించాలనే ఒక కాన్సెప్ట్తో మేము గత ఇరవై సంవత్సరాల నుంచి మేము ఏబిఎన్ సంస్థ ఆధ్వర్యంలో మేము ఈ మట్టి వినాయకుని పదివేలు మట్టి వినాయకులను పంచడం జరుగుతుంది. అలాగే మా షాప్ ముందు ప్రతి సంవత్సరం రకరకాల ప్రతిమలతో మేము వినాయకుడిని నెలకొల్పడం జరుగుతుంది. అలాగే కొబ్బరి బొండలతో కానీ, రుద్రాక్షమాలతో కానీ, పసుపు కుంకుమలతో కానీ రకరకాల విగ్రహాలు చేస్తున్నాం. ఈ సంవత్సరం మేము పూతరేకులతో వినూత్నంగా ఉండాలని పూతరేకులతో వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిని అందరూ వీక్షించి చూడవలసిందిగా కోరుకుంటున్నాం. దీనివల్ల ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వలన అనర్థాలని ప్రజలకి అవగాహన కల్పిస్తుండటంతో పాటు ఈ ఈ ఇలాంటి విగ్రహాలని ఈ పూతరేకులు కానీ ఇలా రకరకాల ప్రతిమలు నిలబెడటం వలన జనాల్లో చాలా వరకు అవగాహన వస్తుంది ఉద్దేశంతో మేము ఈ విగ్రహాలను ఈ వీటిని మేము నెలకొల్పడం జరుగుతుంది.
వినియోగదారులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మట్టి ప్రతిమలను పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి అనే ఉద్దేశంతో గత ఇరవై సంవత్సరాల నుంచి చందన సీఎంఆర్ కృషి చేస్తుంది. దాంట్లో భాగంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కూడా మాతో కలిసి ఈ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఏంటంటే ఈ ప్రకృతి విపత్తులు ఎందువల్ల వస్తున్నాయంటే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు వేయడం వల్ల, కాలుష్యానికి సంబంధించిన బొమ్మలు, రకరకాల ప్లాస్టిక్ పేపర్లు ఇవన్నీ వేయడం వల్ల ఇవన్నీ పుడిపోయి ఎక్కడెక్కడ వాగులు భూగి పుడిపోయి అవన్నీ వచ్చి మనకి పెద్ద ప్ర జల ప్రళయాలు జరుగుతున్నాయి. వీటన్నిటిని కాపాడేందుకు అందుకని ఏంటంటే పర్యావరణాన్ని మనకు పరిరక్షించుకోవాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలంటే మన నీటి గుంటలు, కాలువలు అన్నీ సక్రమంగా ఉండాలి. అంతేకాకుండా చెరువులు శుభ్రంగా ఉండాలి. వీటికి ఏమవుతుందంటే మనం పండగ పేరు చెప్పుకొని పండగలో వినాయక చవితికి పాత రోజుల్లో ఓన్లీ మట్టి ప్రతిమల్ని పూజించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మట్టి ప్రతిమలు వదిలేసి పెద్ద పెద్ద యాభై అడుగులు, నలభై అడుగులు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలు పెట్టడం, అంతేకాకుండా ప్లాస్టిక్ విచక్షణారహితంగా ప్లాస్టిక్ దానికి వాడడం, అవన్నీ నదుల్లో చెరువుల్లో వేయడం వల్ల అవన్నీ పూడిపోతున్నాయి. ఆ పూడిపోవడం వల్ల మనకి వాటరు వరదలు వచ్చినప్పుడు అవి పోయే దిశ ప్రవహించకుండా అవి ఊర్ల మీద పడిపోయి మన నగరాలని ముంచేస్తున్నాయి. అందుకని దీన్ని కాపాడేందుకు, ప్రజల్లో అవగాహన చేసేందుకు మేము గత ఇరవై సంవత్సరాల నుంచి మట్టి బొమ్మల్నే కొలవండి అనే ఉద్దేశంతో మట్టి బొమ్మలు వినాయక ప్రతిమలలో ప్రతి సంవత్సరం పంపిణీ చేస్తున్నాం.
కంచి కామాక్షిలో శ్రావణ శుభకార్యాలకు, వివాహ వేడుకలకు పట్టు చీరల ఖజానా. Thirty percent to fifty percent discount. Kanchi పట్టు, వెండి జరి పట్టు, అవధి పట్టు, పెన్ కలంకారీ పట్టు, కల్పవృక్ష పట్టు, పైతాని పట్టు, ఆరణి పట్టు, ధర్మవరం పట్టు వేలాది వెరైటీలతో శ్రావణ మాసం మీ కంచి కామాక్షిలో పట్టు చీరల కళకళలు. అన్ని లేటెస్ట్ వెరైటీలపై thirty percent to fifty percent discount. Lehengas, ghagras, western wear, churidars pi thirty percent to fifty percent discount. కొద్ది రోజులు మాత్రమే. H D F C credit and debit cards E M I pi ten percent cash back. Condition apply. Kanchi Kamakshi మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, nellore.